హాయ్, హలో, నమస్తే. నేను మీ శేషుప్రియ. పాలెం సూర్యగ్రహణాన్ని చూసేందుకు 40 దేశాల శాస్త్రవేత్తలు తెలంగాణలోని ఈ గ్రామానికే ఎందుకు వచ్చారు? Solar eclipse of February 16, 1980. 1980 ఫిబ్రవరి 16వ తేదీన సంపూర్ణ సూర్యగ్రహణం సంభవించింది. పాలెం గ్రామం నుంచి ఈ సూర్యగ్రహణం స్పష్టంగా కనిపిస్తుందని శాస్త్రవేత్తలు లెక్కలు వేశారు. దీంతో సూర్యగ్రహణాన్ని అధ్యయనం చేయడానికి పెద్ద ఎత్తున పరిశోధకులు ఈ గ్రామానికి వచ్చారు. అమెరికాలోని National Center for Atmospheric Research సంస్థకు చెందిన హై ఆల్టిట్యూడ్ అబ్జర్వేటరీ ఈ గ్రహణాన్ని ఫోటోలు తీసేందుకు పాలెం గ్రామానికి కెమెరాను పంపింది. గార్డెన్ న్యూక్రిక్ ఆ కెమెరాను డిజైన్ చేశారు. పాలెంలో జరిగిన ఈ పరిశోధన సూర్యుడి వలయాన్ని బాగా అర్థం చేసుకొని సోలార్ ఫిజిక్స్ లో మరింత ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడిందని ప్లానిటరీ సొసైటీ ఆఫ్ ఇండియా బృందం బీబీసీకి చెప్పింది. ఆస్ట్రోనామికల్ సొసైటీ ఆఫ్ ఇండియా జర్నల్లో Observation of total solar eclipse of February 16, 1980 పేరుతో ఒక పత్రాన్ని ప్రచురించారు. PP Gaur, KR Bondal, K Sinha, GC Joshi, MC Pandey ఈ పత్రాన్ని ప్రచురించారు. క్షేత్రస్థాయిలో పరిశీలన జరిపి ఉస్మానియా విశ్వవిద్యాలయ శాస్త్రవేత్తలతో కలిపి అప్పటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని హైదరాబాద్కు పశ్చిమాన 110 కిలోమీటర్ల దూరంలో పాలెం, మహబూబ్ నగర్ జిల్లా అనే చిన్న గ్రామాన్ని ఈ సూర్యగ్రహణ పరిశీలనకు ఎంచుకున్నాం అని ఆ పత్రంలో రాశారు ఈ పరిశోధకులు. వీరి పరిశీలనకు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఆర్థిక సాయం అందించగా అమెరికాకు చెందిన స్మిత్ సోనియన్స్ వీరి పరిశీలనలకు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఆర్థిక సాయం అందించగా అమెరికాకు చెందిన స్మిత్ సోనియన్ ఆస్ట్రోఫిజికల్ అబ్జర్వేటరీ సహకారం అందించింది. 20వ శతాబ్దంలో భారతదేశంలో కనిపించిన మొదటి సంపూర్ణ సూర్యగ్రహణం ఇదేనని పలువురు శాస్త్రవేత్తలు చెప్పారు. 1980 ఫిబ్రవరిలో సంపూర్ణ సూర్యగ్రహణాన్ని పరిశీలించడానికి పాలెం గ్రామానికి సుమారు 40 దేశాలకు చెందిన శాస్త్రవేత్తలు వచ్చి దాదాపు 40 రోజుల పాటు ఇక్కడే ఉండి పరిశోధనలు చేశారు అని పాలెంకు చెందిన శ్రీ వెంకటేశ్వర ప్రభుత్వ ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల తమ వెబ్సైట్లో పేర్కొంది. పాలెంలో తీసిన ఫోటోలతో సంపూర్ణ సూర్యగ్రహణాలు భారతదేశంలో చాలా తక్కువ సార్లు కనిపించాయంటున్నారు. అందుకే అంత ప్రత్యేకంగా పాలెం వచ్చి ఉంటారు వారు. పాలెంలో జరిగిన పరిశీలనలో సూర్యుని ఔటర్ కరోనాలో మధ్య భాగాన్ని బాగా అధ్యయనం చేశారని చెప్పారు Raghunandan. Planetary Society of India బృందం వివరాల ప్రకారం పాలెంలో జరిగిన పరిశీలన సూర్యుని గురించిన కొత్త విషయాలను అర్థం చేసుకోవడానికి ఉపయోగపడింది. వాటిలో కొన్ని సూర్యుని కరోనాపై రెజల్యూషన్ ఫోటోలు దొరికాయి. వాటి వల్ల సూర్యుని కరోనాలోని సంక్లిష్ట అయస్కాంత నిర్మాణాలు అర్థం చేసుకోవడానికి.